పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం నుంచి మేము అభిమాన సంఘం అనేటువంటి స్థాపించి ఆ అభిమానులుగా ఆ సినీ ప్రస్థానంలో ఆయనతో పాటు సినిమాల్లో నటించేప్పుడు ఆ సినిమా హాల్ దగ్గర మేము డెకరేషన్ చేసుకుంటాం కానీ, ఆ సినిమా రిలీజ్ రోజున హడావిడిగాను ఆ సినిమా శతదినోత్సవాలు జరుపుకోవటం, ఇటువంటి కార్యక్రమాలన్నీ ఎన్నో నిర్వహించేవాళ్ళం. నాతో పాటు వేలాది మంది, లక్షలాది మంది అభిమానులు ఆయనకి ఉండేవాళ్ళు. మేము మెడ్రాస్ వెళ్ళి కూడా ఆయన్ని స్వయంగా కలుసుకుంటా ఉండేవాళ్ళం. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై ఒకటో తేదీన తాను రాజకీయ రంగ ప్రవేశం చేస్తున్నట్లుగా ఆయన చేసిన ప్రకటన ఆల్ ఇండియా రేడియోలో మేము అప్పుడు విన్న తరుణంలో ఆయనకి అభినందనలు తెలుపుతూ హర్షం వ్యక్తం చేస్తూ ఒక అభిమాని అభిమానులుగా మేము మచిలీపట్నం, మాది నేటు కృష్ణా జిల్లా, ఆ మచిలీపట్నంలో అభిమానులందరూ అక్కడ బృందావన్ టాకీస్ అనేటువంటిది రామారావు ప్రతి సినిమా సార్ ప్రతి సినిమా బృందావన్ టాకీస్ లో ఎక్కువగా విజయవాడ దుర్గా కళామందిరం ఎలాగో మచిలీపట్నంలో బృందావన్ టాకీస్ లో రామారావు గారు ప్రతి సినిమాలు ఎక్కువగా ఆడే ఆడుతుండే. అక్కడ సమావేశమై ఆయనకి అభినందనలు తెలియజేస్తూ ఒక టెలిగ్రామ్ ద్వారా ఆయనకి తెలియజేయటం జరిగింది. ఆ పిదప పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో జరిగినటువంటి పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి మచిలీపట్నం నుంచి ప్రత్యేకంగా నేను హాజరయ్యాను. హాజరై ఆనాడు అన్నగారు స్వయంగా ఇటువంటి నేల మీద ఒక చిన్న బల్ల మీద న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఒక బల్ల మీద ఒక పరదా వేసుకుని కూర్చుని ఆయన భాష పెట్టలేసి కూర్చుని వచ్చిన వాళ్ళందరూ నేను అడ్రస్లు తీసుకుని మా అందరి దగ్గర ఆయన స్వయంగా ఒక డైరీలో రాసుకున్నారు. ఒక నోట్బుక్ లో మొత్తం ఎక్కడి నుంచి రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి బయట నుంచి వచ్చినటువంటి అభిమానులు. ఆ రోజు రాజకీయ నాయకులు ఎవ్వరూ పాల్గొనారు. ఒక ఆ రోజు ఆయనతో పాటు నాయల భాస్కర్ గారు, ఆదయ్య, రత్తయ్య, నారాయణ అనేటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలను తీసుకుని ఆయన వచ్చారు. ఆ తర్వాత ఆయన ఆనాడే పార్టీ పేరు తెలుగుదేశం పార్టీ అనేటువంటి పేరు ప్రకటించటం, ఆ తర్వాత మాకందరికీ అభిమాన సంఘాలందరికీ తర్వాత పదో తారీఖు నాడు ఒక సమావేశం కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఆనాటి నుంచి నేను నియోజకవర్గాల్లో మా ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళు అట్లాగే జిల్లాల్లోనూ పార్టీ సభ్యత్వం కూడా రూపాయి ఒక రూపాయి సభ్యత్వం ఆయన తొలుత సభ్యత్వ పుస్తకాలు పంపించాల పంపించుకోకుండా పేపర్లో ఒక ప్రకటన ఇచ్చారు, పార్టీ సభ్యత్వానికి ఈ విధంగా నమూనా ఉంటుంది అని. ఆ నమూనాను ఆధారంగా మేము ప్రింటింగ్ చేసుకుని పార్టీ సభ్యత్వాలు చేర్పించి అవన్నీ తీసుకుని ముషీరాబాద్ లో పార్టీ ఆఫీసులో జమ చేయటం కూడా జరిగింది, చేశాము. ఆ తర్వాత పార్టీ సభ్యత్వం పుస్తకాలు ప్రింట్ చేయించి పార్టీ ఆఫీస్ నుంచి పంపించగా మళ్ళీ అవి కూడా కంప్లీట్ చేయటం జరిగింది. ఆనాటి నుంచి మాకు తెలిసి ఇక్కడ శ్రీపతి రాజేశ్వరరావు గారు, రమేష్ రెడ్డి గారు, మన సాయిబాబా గారు, మన కోటేశ్వరరావు గారు, ఇట్లా ఎంతో మంది అభిమానులు మేమంతా కలిసి NTR యువసేన అనేటువంటిది మాకు ఏర్పాటు చేశారు అన్నగారు. శ్రీపతి రాజేశ్వరరావు గారు, రమేష్ రెడ్డి, అప్పుడు సాయిబాబా గారు మా కృష్ణా జిల్లాకు వచ్చి మచిలీపట్నంలో ఒక జిల్లా NTR అభిమాన సంఘం సమావేశం ఏర్పాటు చేసి NTR యువసేన అనేటువంటిది ఏర్పాటు చేశారు. ఆ యువసేనకి నన్ను కన్వీనర్ గా నియమించారు. ఆ విధంగా నేను పార్టీలో సేవలు చేయటం ఆనాటి నుంచి ప్రారంభించాం. దాంతోపాటు సినిమాది సినిమా లో అభిమానులు కూడా మిగిలిన చోట్ల నుంచి కూడా అందరినీ చేర్చుకుని ఆ విధంగా పార్టీ కోసం అహర్నిశలు పార్టీ వ్యవస్థాపకులు, మీరు పార్టీ వ్యవస్థాపకులు ఎవరు అనుకుంటే రామారావు గారితో పాటు పార్టీ అభిమానులు అనేటువంటి వాళ్ళందరూ పార్టీ వ్యవస్థాపకులే నా దృష్టిలో.